జోహార్ మోటూరి తాన్యా గారు, జోహార్ మోటూరి తాన్యా గారు, జోహార్ ప్రజా వైద్యులు తాన్యా గారు. సాధిస్తాం సాధిస్తాం తాన్యా గారి ఆశయాలను. మనకి అనేక విషయాలు ఉదయని గారు తెలియజేశారు. అట్లాగే ఈరోజు మహిళల్లో
సంవత్సరానికి కొత్త కేసులు ఇవి రెండు వేల ముప్పైకి పన్నెండు శాతం వరకు వృద్ధి చెందే అవకాశం ఉంది. అండ్ రెండు వేల యాభైకి సుమారుగా యాభై ఏడు శాతం వృద్ధి చెందే అవకాశం ఉంది. యాభై ఏడు శాతం అంటే సుమారుగా అప్పటి జనాభాతో పోల్చినప్పుడు రెండు కోట్ల.
ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ప్రత్యేకంగా మేము ప్రజలను ఉద్దేశించే నిర్వహిస్తూ ఉన్నాం. అదే బాధాకరమైన విషయం, అమ్మ కూడా క్యాన్సర్ వల్లనే మరణించారు, కొంచెం చిన్న వయసులోనే మరణించారు. అందుకని ఏంటంటే ఈ క్యాన్సర్ అవగాహన, స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి ఒకటి ఉంటాయని చెప్పి క్యాన్సర్ని ముందు స్టేజ్లో కనుక్కుంటేనే వైద్యం సరిగ్గా అందుతుందని ప్రజలందరికీ తెలియాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ క్యాంపు ప్రతి జయంతి రోజు మేము దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి, ఇది పదమూడో సంవత్సరం జరుపుతూ ఉన్నాము.
సో దీనికి ఇంకా ఇంకా మీరు బాగా జనాలు బాగా దీంతో మీరు అర్థం చేసుకుని ఉపయోగించుకుని మీ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాలనేది మా ఉద్దేశం. సో క్యాన్సర్ గురించి బేసిక్గా కొంత అవగాహన ఇప్పుడు డాక్టర్ స్వాతి, డాక్టర్ దీప్తి గారు మీకు అందిస్తారు. మీరు అందరూ వింటూనే ఉండుంటారు. మనం ఉన్న చుట్టూ ఉన్న పరిస్థితులు బాగా ఒకప్పటికి ఇప్పటికి చాలా మారిపోయాయి. లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే ఒకప్పుడు జీవనశైలి మార్పుల వల్ల వచ్చే డిసీజెస్ అంటే మనకి షుగరు, బీపీ మాత్రమే ఉండేది. ఇప్పుడు క్యాన్సర్ కూడా దానిలో చేరిపోయింది. మన లైఫ్ స్టైల్లో వచ్చే వివిధ రకాలైన మార్పులు, మన చుట్టూ ఉన్న కాలుష్యం, ఎక్కడ చూసినా కాలుష్యమే. మనం పీల్చే గాలి దగ్గర నుంచి తినే ఆహారం, తీసుకునే నీరు, అన్నిట్లోనూ ఈ కాలుష్యం వల్ల కొన్ని క్యాన్సర్స్, మన జీవిత శైలి మార్పుల వల్ల మెయిన్గా ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది లేకపోవడం, జంక్ ఫుడ్ తీసుకోవడం, తర్వాత క్యాండ్ ఫుడ్ అంటే ప్రిపేర్డ్గా ఉన్న ఫుడ్ సూపర్ మార్కెట్స్లోంచి కొనుక్కొని తెచ్చుకొని తినడం. సో ఇటువంటి ఆహారపు అలవాట్లు, ఇవి కాకుండా కొన్ని దురలవాట్లు, ఎక్కువగా మితిమీరిన మద్యపానం, ధూమపానం, సో ఇలా వేరే వేరే కారణాల వల్ల అయితేనేమి ఇప్పుడు మీరు ఎటు చూసినా మీరు అందరికీ మీకు అనుభవం అయ్యే ఉంటుంది. ఎవరో ఒకళ్ళు బాగా దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళు, పక్కింటి వాళ్ళు క్యాన్సర్ వచ్చిందంట, క్యాన్సర్ అనగానే ప్రతి ఒక్కళ్ళు విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. భయపడాల్సింది ఏమీ లేదు. క్యాన్సర్ గురించి కనుక మీరు ఇట్లాంటి క్యాంప్స్ ఏమైనా అటెండ్ అయితే చక్కగా ఎలాంటి చేంజెస్ మన బాడీలో వస్తే క్యాన్సర్ అని మనం ఎమ్మటే అనుమానపడి వైద్యం దగ్గరికి వెళ్ళాలి, ఎలాంటప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు, ఎలా ముందే కనుక్కోవడానికి ఇంకా వేరే రకరకాల స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి ఎలా అందుబాటులో ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు తెలుస్తాయి. సో ఇవన్నీ తెలుసుకుని అవగాహనతో ముందు ముందు మీ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాలని, మన లైఫ్ స్టైల్ కూడా చాలా వరకు మార్పులు చేయాలి. మీకు అందరూ వినే ఉంటారు మైక్రో ప్లాస్టిక్స్ అని చెప్పి ఇప్పుడు చేపల్లో కానీ మనం తినే ఏ ఆహారంలో కూడా అవి మన భాగంలో, మన శరీరంలో భాగంలాగా అంతగా ప్లాస్టిక్ అనేది అంతటా నిండిపోయింది ప్రపంచం అంతా. సో ఆ ప్లాస్టిక్ వాడకం తగ్గించాలి. తర్వాత గ్లోబల్ వార్మింగ్ అనేది మనం మా మనిషి అనేవాడు మిగతా జీవులన్నింటినీ పక్కకు నెట్టేసి మితిమీరి మనం న్యాచురల్ రిసోర్సెస్ని వాడుకోవటం వల్ల ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల వచ్చే మార్పులు, దానికి తోడు వచ్చే వైరల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, పెద్ద పెద్ద పాండమిక్స్ కావచ్చు, ఈ క్యాన్సర్స్ కావచ్చు, వీటన్నిటిలో మన వంతు ఎంత, మనం ఎంతవరకు మనం చేయగలుగుతాం, మన మన పర్సనల్గా మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోగలుగుతాం, ముందు తరాలకి ఇంకా బెటర్గా ఉండే భూమిని, చుట్టూ ఉన్న వాతావరణాన్ని మనం ఎట్లా అందించాలి ముందు తరాలకి అనే ఒక బాధ్యత కూడా మన ప్రతి ఒక్కరి మీద ఉంది. అందుకని అటువైపు కూడా దృష్టి సారించి దానికి మనం ఏమేం చేయగలుగుతాం పర్సనల్ లెవెల్లో ప్రతి ఒక్కళ్ళు చేస్తేనే కొన్నాళ్ళకి అదొక ఉద్యమంలాగా వచ్చి మనకు మార్పు అనేది వస్తుంది. అంతేగాని గవర్నమెంట్ చెప్పినంత మాత్రాన ప్లాస్టిక్ కవర్లు బ్యాన్ చేసినంత మాత్రాన ప్లాస్టిక్ వాడకం తగ్గదు కదా. సో మనం ఇండివిజువల్గా మనం కూడా మన బాధ్యత ఎంతవరకు అనేది మార్పు చేసుకుంటూ ముందుకు సాగాలని, ఇట్లాంటి అవకాశాన్ని మీరందరూ తప్పకుండా వినియోగించుకోవాలని ప్రార్థిస్తూ సెలవు.
నమస్కారం.
ఈ బెతూన్ నర్సింగ్ హోమ్ వ్యవ- వ్యవస్థించిన డాక్టర్ రంగారావు, డాక్టర్ తాన్యా గారు కొన్ని మంచి ఉద్దేశాలతో స్టార్ట్ చేసి దాన్ని కమర్షియల్గా కాకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేస్తున్నారన్నమాట. చేసి దాన్ని ఫుల్ టైం సర్వీస్ చేసి రిటైర్ అయ్యారు. ఆ తర్వాత మేము నేను ఉదయం వచ్చాక ఆ సేమ్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ మరీ కమర్షియల్గా కాకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఆదర్శ భావాలతో చేద్దామని అందరికీ ఉపయోగపడేటట్టు చేస్తున్నాం. తర్వాత టాన్యా గారు చాలా డైనమిక్గా ఉండేవాళ్ళు ఆ సర్వీస్ చేసేటప్పుడు. కానీ దురదృష్టవశాత్తు బ్రెస్ట్ క్యాన్సర్తో ఎర్లీగానే చనిపోయారు. సో అది ఒక బాధాకరమైన విషయం. అందుకని ఆమె గుర్తుగా ఎవ్రీ ఇయర్ మేము క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం ఈ ఈ నెలలో చేస్తూ ఉన్నాం అనమాట, ఆమె జయంతి సందర్భంగా. ఇది అందరూ ఉపయోగించుకొని దీనివల్ల లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. సో కార్యక్రమం కొనసాగింది.
స్థాపించిన నాటి నుంచి కూడా డాక్టర్ రంగారావు గారు, టాన్యా గారు జిల్లాలోనే పేద ప్రజలకు అనేక వైద్య సేవలు అందించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అట్లాగే ఇప్పటికీ కూడా వాళ్ళ వారసత్వాన్ని పుచ్చుకున్నటువంటి ఒక మంచి ఆశయంతో, అభ్యుదయ భావాలతో కలిగినటువంటి రంగారావు గారి, టాన్యా గారు అందించినటువంటి దాన్ని వాళ్ళ ఏదైతే ఒక లక్ష్యం కోసం ఒక మంచి సమాజం, అందరికీ ఆరోగ్యం. ఈరోజు మనం ఆరోగ్యం వైద్యం చూస్తూ ఉంటే పేద మధ్యతరగతికి అందని పరిస్థితుల్లో ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఈ హాస్పిటల్స్ నుంచి అనేక మంది పేద మహిళలకు, పురుషులకు కూడా వైద్య సేవలు ఇప్పటికి కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు బెతూన్ నర్సింగ్ హోమ్ నందు ప్రతి నెల మూడవ శుక్రవారం కూడా పేద గర్భిణీ స్త్రీలకు ఈరోజు వైద్య సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి మన హాస్పిటల్స్ నుంచి ఉంది. దీన్ని కొనసాగించే దానికోసం ఇప్పటికీ రంగారావు గారి ఆశయాలను పుణికిపుచ్చుకున్నటువంటి మన ఉదయని గారు, అట్లాగే పురుషోత్తమరావు గారు వాళ్ళ ఆశయాలను కొనసాగించడానికి మూడో తరంగా డాక్టర్ సందీప్ ప్రకాష్ గారు, అట్లాగే స్వాతి గారు కూడా ఈ వైద్య సేవలు అందించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇలాంటి ఆశయాలతో ముందుకు వెళ్ళేటువంటి వాళ్ళని ప్రజానీకం అందరూ కూడా ఈ వైద్య సేవలు అందుకుని వాళ్ళు ఇచ్చేటువంటి స్ఫూర్తిని ఇంకా పది మందిలో తీసుకెళ్లే విధంగా మీ అందరూ కృషి చేస్తారని చెప్పేసి కోరుకుంటూ.
మనకి ఇప్పుడు ఆడవాళ్ళని తీసుకుంటే ఇండియా మొత్తంలో మోస్ట్ కామన్గా వచ్చే క్యాన్సర్ ఏంటంటే ఫస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్, అంటే రొమ్ములకు వచ్చే క్యాన్సర్. తర్వాత గర్భసంచి ముఖద్వార క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటాము. దాని తర్వాత గర్భసంచి పక్కన ఉండే అండాశయాలు, ఓవరీస్ అంటాం, ఓవేరియన్ క్యాన్సర్ అన్నమాట. ఆ తర్వాత మనకి నోట్లో వచ్చేది, పెదాల్లో వచ్చేది, తర్వాత గర్భసంచికి వచ్చే క్యాన్సర్, అవన్నీ తర్వాత ఉన్నాయి. సో ఇప్పుడు ఫస్ట్ మనం బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుంటాము. బ్రెస్ట్ క్యాన్సర్ తీసుకుంటే ప్రతి లక్ష మందిలో వంద మంది అంటే ఉమెన్కి, అంటే వంద మంది ఆడవాళ్ళకి పైగానే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వస్తుంది. ఇప్పుడు ప్రతి ఇరవై ఎనిమిది మందిలో ఒకళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ కనుక్కుంటున్నాము. ప్రతి నాలుగు నిమిషాలకి ఒక ఒక ఉమెన్కి, అంటే ఎవరైనా ఆడవాళ్ళకి ప్రతి నాలుగు నిమిషాలకి ఒకసారి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కనుక్కుంటున్నాము. తర్వాత ప్రతి పదమూడు నిమిషా నిమిషాలకి ఒకళ్ళు చనిపోతున్నారు ఈ బ్రెస్ట్ క్యాన్సర్తో మన దేశం మొత్తం మీద. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి ఉన్న ఫస్ట్ సిమ్టమ్స్ ఏంటి అంటే దానికి లక్షణాలు ఏముంటాయి? ఫస్ట్ ఏదో ఒకటి రొమ్ముల్లో మనకి ఒక మాస్ అంటాం, అంటే ఒక చిన్న గడ్డ లాంటిది తగలడం. మెయిన్గా ఏంటంటే దానికి ఏం నొప్పి అట్లా ఏం ఉండవు, జస్ట్ గడ్డలాగా తగులుతుంది. తర్వాత ఆ గడ్డ మీద ఉన్న స్కిన్ అంటే చర్మం మీద మార్పులు రావడం, డ్రైగా అయిపోవడం, గుంటలు పడినట్టుగా అవ్వడం. తర్వాత స్కిన్ మీద ట్వంటీ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ దాటిన ఆడవాళ్ళందరూ నెలకు ఒకసారైనా breast examination, self breast examination అంటే వాళ్ళ రొమ్ముల్ని వాళ్ళే పరీక్షించుకోవడం అనమాట. ఎట్లా పరీక్షించుకోవాలంటే ఇది మనం బ్రెస్ట్ అనుకుంటే ఇట్లా ఇట్లా మనం ఎగ్జామిన్ చేయకూడదు, ఇట్లా చేస్తే.
ఇక్కడ మనం ముఖ్యంగా ఎందుకు సమావేశం అయ్యామంటే క్యాన్సర్ గురించిన అవగాహన పెంపొందించుకోవడం కోసం. ఇంతకు ముందుతో పోలిస్తే ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు మన సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్లో ఎక్కువగా క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి. సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్ అంటే ఈ ఏదైతే భారతదేశము, Pakistan, Bangladesh, China and southern part of Russia అంటే దక్షిణ రష్యా, వీటిల్లో క్యాన్సర్ కేసులు అనేవి ఎక్కువగా నమోదవుతున్నాయి. ఈ సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్లోనే ఎందుకు క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయంటే మారుతున్న జీవనశైలి ఏదైతే ముఖ్యంగా madam Udayani madam and Sandhya madam ఏదైతే చెప్పారో ఆ జీవన మారుతున్న జీవనశైలి మరియు ఆరోగ్యపు అలవాట్లు ఇవన్నీ మార్పు చెందడం వల్ల ఎక్కువగా క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఈ సదరన్ పార్ట్ ఆఫ్ నేషన్స్ అంటే ఇండియా, పాకిస్తాన్, చైనా వీటిల్లో చూసినప్పుడు ఎక్కువగా భారతదేశంలోనే ఈ క్యాన్సర్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. భారతదేశంలోనే ఎందుకు ఎక్కువగా నమోదవుతున్నాయి? ఇక్కడ మారుతున్న జీవనశైలి అనేది మిగిలిన దేశాలతో పోలిస్తే ఎక్కువగా ర్యాపిడ్గా ఉంది. ఎందుకంటే మనము పిజ్జాలు, బర్గర్లు, అవుట్ సైడ్ ఫుడ్ తినడము అండ్ ప్లాస్టిక్ వినియోగం ఎక్కువగా ఉండడము, ఇదంతా మనకి అక్వైర్డ్ కల్చర్ అనమాట. అంటే కొని తెచ్చుకున్న అలవాట్లు ఇవి ఎక్కువగా ఉండడం వల్ల క్యాన్సర్ కేసులు అనేవి ఎక్కువగా అవుతున్నాయి. సో మిగిలిన దేశాలతో పోల్చినప్పుడు ఇక్కడ క్యాన్సర్ కేసులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి భారతదేశాన్ని cancer capital of the world అంటే ప్రపంచపు క్యాన్సర్ రాజధానిగా ప్రకటించారు. దీన్ని బట్టి చూస్తే మన దేశంలో ఎంత ఉధృతంగా క్యాన్సర్ కేసులు ఉన్నాయి అనేది మనము ఎక్కువగా క్యాన్సర్ కేసులు ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు లంగ్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఉంది. అదే ఇండియాలో చూసినప్పుడు ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్లు, సర్వైకల్ క్యాన్సర్లు మరియు పేగు క్యాన్సర్లు ఇవి ఎక్కువగా ఉన్నాయి. మగవాళ్ళలో ఊపిరితిత్తుల క్యాన్సర్లు, దాంతోపాటు ప్రోస్టేట్ క్యాన్సర్లు, నోటి క్యాన్సర్లు, పేగు క్యాన్సర్లు అనేవి ఎక్కువగా ఉన్నాయన్నమాట.